వైశాఖ పురాణం ఎనిమిదో అధ్యాయం నారాయణం నమస్కృత్య నరం నరోత్తమం దేవీం చేతోజయంరయ్యే పిశాచ మోక్షం పూర్వము రేవానతి దీర్మనం మా తండ్రి గారు మృతినంది పిశాచ రూపము నందాను ఆకలి దప్పికల వలన బాధపడుచు తన మాంసముని తినుచు శుష్కించిన శరీరముతో నీడలేని బురుగు చెట్టు వద్ద నివసించుండెను పొరం చేసిన పాపముల వలన ఆకల దుప్పికల చేత బాధపడు వాని అని సన్నని రంధ్రం ఏర్పడింది అది గాయమై మిక్కిలి బాధించుచుండాను దగ్గరనున్న చెరువులోని నల్లని నీరు కూడా త్రాగగానే కాలకూట విషయం వలె బాధించుచుండాను నేను గంగా యాత్ర చేయవలిగి నన్ను కోరికతో ప్రయాణం చేయచు దైవికముగా నా ప్రదే ఆ ప్రదేశమునకు వచ్చిదని నీడలేని బురుగు చెట్టుపై నుండి ఆకలి దప్పికల బాధను భరించలేక తన మాంసమునే తినుచు దుఃఖభారమున కంఠబాధను అనువ అనుభవింపలేక అరుచుచున్న ఆ పిశాచము చూచి అబ్బురపడితిని ఇదేమి అద్భుతమా అని అనుకుంటుని పిశాచ రూపమున అతడు నన్ను చూచి చంపవచ్చాను కానీ నా ధార్మిక ప్రవర్తన బలము వలన నన్ను చేయలేక చేయజాలకపోయాను నేను వారిని చూచి జాలిపడి పోయి భయపడకము నీకు నా వలన ఏ భయమూ రాదు నీ వెవరవు నీకిట్టి బాధ కలుగుటకు కారణమేమి వెంటనే చెప్పము నిన్నీ కష్టం నుండి విడిపింతునని పలికితని నేను అతని పుత్రుడినని అతడు గుర్తింపలేదు నేనును నా తండ్రి అని గుర్తింపలేకపోతుంది అప్పుడు ఆ పిశాచరూపమునున్న అతడిట్లు పలికాను నేను భూవరమున పట్టణమున వసించు వాడను సంకృతి గోత్రము వాడను అన్ని విద్యలను వాడను అన్ని తీర్థముల ఎందు స్నానములు చేసిన వాడను దేవతలను సేవించిన వాడను కానీ నేను వైశాఖ మాసమున కూడా అన్నదానం ఎరికి వైశాఖ మాసమున కూడా అన్నదానం ఎవరికి చేయలేదు లోపము కలిగి ఉంటినీ అకాలం వచ్చిన వారిని భిక్షమునైనను ఇయలేదు కావున కాకి పిశాచ రూపం వచ్చినది కావున నాకు ఈ పిశాచ రూపం వచ్చినది ఇదియే నా ఈ దురావస్థకు కారణము శృతదేవుడనే పుత్రుడు నాకు కలడు అతడు ప్రసిద్ధి కలవాడు వైశాఖమును కూడా అన్నదానం చేయకపోవటచే ఇట్లు పిశాచ నేను నేనిట్లు బాధపడుచున్నాననియూ వానికి చెప్పవలిగను నీ తండ్రి నర్మదా తీరమున పిశాచమై ఉన్నాడు సద్గతిని పొందలేడు బూరుగు చెట్టుపైనున్నాడు తన మాంసమునే తాను తిను తినుచూ బాధపడుచున్నాడని చెప్పము వైశాఖ మాసమున వ్రతములు పాటించు నాకు జలతర్పణం ఇచ్చి సద్బ్రాహ్మణులకు అన్నదానం చేసినచో నేను ఈ బాధ నుండి విడిపోయి శ్రీ మహావిష్ణు సాన్నిధ్యమునందుతను కావున ఆ విధముగా చేయమని వానికి చెప్పము నా ఎందు దయ్యించి నాకు ఈ సాయం చేయము నీకు సర్వసుములు కలుగునని చెప్పము అనుచూ నా పిశాచం పలికను నేను దాని నా నేను నా తండ్రిని గురించి వాని పాదములకు నమస్కరించి దుఃఖపీడుతరడని చిరకాలమునుంటిని నన్ను నేను నిందించుకొంటిని కన్నీరు విడిపి కన్నీరు విడిచిచుండి తండ్రి నేనే శృతదేవుడను దైవికముగా వాడను తండ్రి ఎన్ని కర్మలు చేసినను పితృదేవతలను సత్యతని కలిగింపనుచో ఆ కర్మలు వ్యర్థములు నిరర్ధకములు నీకు ఈ బాధ నుండి విముక్తి కలుగుటకు నేనేమి చేయలేనో చెప్పమని ప్రార్థించిని అప్పుడు నా తండ్రియు నన్ను గుర్తించి మరింత దుఃఖించాను కొంతసేపటికి వరడిల్లి మనసు కుదుటపరుచుకొని ఇట్ల నేను నాయన నీవు తలచిన యాత్రను పూర్తిగా చేసుకుని ఇంటికి పొమ్ము సూర్యుడు మేషరాశి వైశాఖ పూజను చేసే అన్నమును శ్రీ మహావిష్ణువుని నివేదించి ఉత్తమ బ్రాహ్మణులకు దారమి అందువల్ల నా నాకే కాదు మన వంశం వారందరికీ ముక్తి కలుగును కావున అట్లు చేయమని చెప్పాను నేను నా తండ్రి ఆజ్ఞను అనుసరించి యాత్రలను చేసి నా ఇంటికి తిరిగి వచ్చి మాధవులకు ప్రీతికరమైన వైశాఖ మాసమున వైశాఖ మాసమును చేయించు నా తండ్రి చెప్పినట్లుగా శ్రీ మహావిష్ణువును పూజించి నివేదించిన అన్నము బ్రాహ్మణులకు దానమిచ్చుతాయి అందువలన నా తండ్రి నా తండ్రి రూపం నుండి విముక్తుడై నా అద్దకు వచ్చి నా పితృభక్తికి మెచ్చి ఆశీర్వదించి దివ్య విష్ణు లోకమునకు చేరి ఆచరిస్తే శాశ్వత స్థితి అందేను కావున అన్నదానము అన్ని దానములలో ఉత్తమము శాస్త్రముల ఎందునూ ఇదియే చెప్పబడినది ధర్మయుక్తమైనది సర్వ ధర్మసారమే అన్నదానము మహారాజా నీకు ఇంకేమి కావాలని అడుగు చెప్పేదనని శృతదేవుడు శృతకీర్తి మహారాజునకు వివరించాను ఈ విషయమును నారద మహర్షి అంబరీష మహారాజునకు చెప్పాను వైశాఖ పురాణం ఎనిమిదవ అధ్యాయం సంపూర్ణం శ్రీ దుర్గాభవాని శ్రీ జ్ఞాన అవధూత సూర్యనారాయణ స్వామి వారి కృపతో మీ శ్రేయో అభిలాషి